పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావు గారు ఒక మహోన్నతమైన వ్యక్తి. నాకు చాలా చాలా ఇష్టమైన వ్యక్తుల్లో ఆయన ఒకరు. ఎప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, ఈ ఒక్క మనిషి ఇంత కష్టపడే మనస్తత్వం వల్ల ఇంతమందికి ఉపాధి కల్పించడం కానీ, ఇన్ని మల్టీ టాలెంటెడ్ వ్యక్తి నేను చాలా తక్కువ మందిని చూస్తూ ఉంటాం. అందులో మీ చైర్మన్ గారు, మన చైర్మన్ గారు ఒకళ్ళు. ఆయన మోర్టల్ రిమైన్స్ మన దగ్గర లేకపోయినా కూడా ఆయన కీర్తి చివరికి మిగిలే మిగిలేది ఏంటంటే మనం చేసిన మంచి పనులే. ఆయన నిజంగా కీర్తిశేషులు, మనందరం కలకాలం గుర్తు గుర్తుంచుకునే వ్యక్తి. ఆయన ఎస్టాబ్లిష్ చేసిన ఈనాడు పేపర్ కానీ, మార్గదర్శి వ్యవస్థ కానీ, ఇంకొక ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఏమైనా కానీ ఆయన్ని పట్టిందల్లా బంగారం. ఎందుకంటే ఆయన ద్వారా మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా అంత నిరంతర కృషి, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురొడ్డి ఓకే మొక్కవోని ఇది కార్యదీక్షతో ముందుకు సాగే వ్యక్తి. I learn lot from him. నేను నిజంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఆయన ఎంతమంది క్రిటిసైజ్ చేసినా, ఎంతమంది ఏమన్నా కూడా ఒక ప్రియా పికిల్స్ దగ్గర నుంచి మనం మనం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కూడా మార్గదర్శిని ముప్పు తిప్పులో పెట్టారు, మూడు చెరువుల నీరు దగ్గర, అయినా కూడా అలా నిలబడ్డారు. ఓకే, ఆయన గత ముప్పై నలభై ఏళ్ళు బట్టి మేము ఆయన పొద్దున్న లేవంగానే ఈనాడు చదవకుండా మేము ఉండము. సో ఒక రకంగా ఒక ఒక పద్ధతి, ఒక డిసిప్లిన్, ఒక దానికి ఆయన పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. సో ఆయన మన మధ్య, ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన మన ఊహల్లోనూ మన కళల్లోనూ మనకి మార్గదర్శిగా నిలబడతారని మీ అందరికీ తెలుసు. మీ అందరి తరఫున నాకు ఈ అభిప్రాయం షేర్ చేసుకున్నాను.